హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను silver ఐటమ్స్ అయితే చూపించబోతున్నానండి. ఇందులో పంచపాత్ర ఉద్ధరణి, ప్లేట్సు, కడ్డీల స్టాండ్సు, వెండి బ్రాస్లెట్ అండ్ చైన్ ఇవన్నీ కూడా నేను చూపించబోతున్నానండి. ఇకైతే వీడియోకి వెళ్దామండి. ఇవన్నీ కూడా పంచపాత్రలండి. దేవుడి దగ్గర వాడుకోవడానికి కానీ గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ బాగా ఉపయోగపడతాయండి. చూసారా, ఇది పంచపాత్ర ఎంత షైనీగా ఉందో. ఇదైతే లీఫ్ డిజైన్ వచ్చిందండి. ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇది ఉద్ధరణి అండి. పూజలకి వాటికి బాగా ఉపయోగపడతాయి. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. గోవిందనామాలు, శంకు చక్రాలు అయితే దీని మీద వచ్చాయండి. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. మంచి ఫినిషింగ్ అయితే ఉందండి. లోపల కూడా చాలా బాగుంది. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. అన్నిటికీ కూడా శంకు చక్రాలు అయితే వచ్చాయి. కొన్నిటికి మాత్రం లీవ్స్ వచ్చాయి. గిఫ్ట్ ఆర్టికల్స్గా కూడా బాగా ఉపయోగపడతాయండి. చూసారా, మంచి ఫినిషింగ్తో ఉన్నాయి. ఇది వచ్చి ప్లెయిన్గా వచ్చిందండి. ఉత్తరిణి పైన అయితే ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చాయి. గోవిందనామాలు, శంకు చక్రాలు అయితే వచ్చాయండి దీనికి. ఇది పెద్ద సైజు, ఆరు సైజులు అయితే ఉన్నాయండి ఇవి. తర్వాత సైజు ఇవన్నీ కూడా ఆరు సైజులు అండి. చాలా బాగున్నాయి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాల్సితే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి లుక్తో ఉన్న ఈ పంచపాత్ర ఉద్ధరణి ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ప్లేట్స్ చూపిస్తానండి. ఇవండి సైజుల వారీగా అయితే మూడు సైజులు వచ్చాయండి. ప్లేట్స్ కూడా చాలా మందంగా ఉన్నాయి.
దేవుడి దగ్గర ప్రసాదం అవి పెట్టుకోవడానికైతే చాలా బాగుంటాయండి ఇవి. డైలీగా కూడా యూస్ చేసుకోవచ్చు. రోజు కూడా ప్రసాదం పెట్టుకునేటప్పుడు ఈ ప్లేట్స్లో పెట్టుకుంటే బాగుంటాయండి. ప్లేట్స్ అయితే చాలా బాగున్నాయండి మందంగా. డైలీ యూస్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇవైతే మూడు సైజుల్లో వచ్చాయండి. ఫినిషింగ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇవైతే కడ్డీలు స్టాండ్లు అండి. ఇవి కూడా Pure silver అండి. ఇలా ఇవైతే రెండు సైజుల్లో వచ్చాయండి. చూసారా ఎంత బాగున్నాయో, మంచి లుక్తో ఉన్నాయండి. తర్వాత నేను తీసుకున్నటువంటి సిల్వర్ బ్రాస్లెట్ చైన్ అయితే చూపిస్తానండి. బాబు అయితే ఒకటే గొడవ చేస్తున్నాడు, దానికోసం అని చెప్పి ఈ సిల్వర్ బ్రాస్లెట్ చైన్ తెప్పించాను. ఇవైతే ఇప్పుడు మనం చూద్దాము. స్కూల్లో పిల్లలందరూ కూడా వేసుకుంటున్నారు, నాకు కావాలి అని గొడవ చేస్తే నేనైతే తెప్పించానండి. ఇవి నేను తీసుకున్నవండి. చైను బ్రాస్లెట్ అయితే తెప్పించానండి. చైను బ్రాస్లెట్ మోడల్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. సిల్వర్ పెట్టుకుంటే హీట్ అయితే లాగుతుందన్నారండి బాడీలో, అలా కూడా ఉపయోగపడుతుందని చెప్పి నేను సిల్వర్ అయితే తెప్పించాను. బాబు కోసం తెప్పించిందండి. ఈ చైన్ అయితే ఇలా వచ్చింది మోడలు. హుక్స్ అయితే ఇలా వచ్చిందండి. మంచి గ్రాండ్ లుక్తో అయితే ఉందండి చైను. చూడండి, లింక్స్ ఇలా వచ్చాయి. మంచి లుక్తో అయితే ఉందండి చైను. బాడీలో హీట్ అయితే లాగుతుందని అన్నారండి ఈ సిల్వర్ చైన్స్ బ్రాస్లెట్స్ వేసుకుంటే, దానికోసం అయితే నేను తెప్పించానండి. బాబు కూడా అందరూ వేసుకుంటున్నారు, నాకు కావాలి అని అడిగాడు, దానికోసం అయితే తెప్పించాను. మంచి లుక్ అయితే ఉన్నాయండి. గ్రాండ్ లుక్తో ఉన్నాయి కదా, వెయిట్ అయితే ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, కానీ వెయిట్ అయితే తక్కువే వచ్చిందండి. చూస్తారా, చైన్ మొత్తం కూడా ఇలా వచ్చింది. లావు బాగా అనిపిస్తుంది, కానీ వెయిట్ మాత్రం రెండు కలిపి కూడా తక్కువే వచ్చాయండి. హుక్స్ అయితే ఇలా వచ్చిందండి. మంచి లుక్తో అయితే ఉందండి, చాలా బాగుంది. ఇది మొత్తం అంతా ఇలా వచ్చిందండి. మంచి షైనీగా అయితే ఉంది. లింక్స్ అయితే ఇలా వచ్చాయి. నెక్స్ట్ అయితే బ్రాస్లెట్ చూపిస్తానండి.
ఇలా వచ్చిందండి బ్రాస్లెట్. గోల్డ్ బ్రాస్లెట్ మోడల్ అయితే వచ్చిందండి. ఇది కొంచెం పెద్ద సైజ్ అయిందండి బాబుకైతే. రెండు లింక్స్ తీస్తే సరిపోతాయి అన్నారండి. లింక్స్ తీద్దామా లేకపోతే వేరే తెప్పిద్దామా నేను ఆలోచనలో అయితే ఉన్నాను. లింక్స్ తీస్తేనే బెటర్ అనుకుంటున్నాను. హుక్స్ అయితే ఇలా వచ్చిందండి.
రెండు కలిపి ముప్పై గ్రాములు పడ్డాయండి.
మంచి లుక్తో అయితే ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.